హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో నేను కేజీ పిండితో ఒక్కళ్ళే చేసుకున్నా కూడా chekkalu ఎలా చేసుకోవచ్చో తేలిగ్గా చూపిస్తానండి. ముందుగా కొత్త వారు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. దాన్ని బట్టి నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక మనం chekkalu ఎలా చేయాలో చూద్దామా? కేజీ పిండికి ఫస్ట్ అల్లం పచ్చిమిర్చిని మిక్సీ వేసేసుకుందామండి. ఒక పది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు కొంచెం కారం ఎక్కువే ఉన్నాయండి, కాకపోతే చిన్న సైజులో ఉన్నాయన్నమాట. అందుకని పది పచ్చిమిర్చికి తీసుకున్నాను. అలానే అల్లం ముక్క ఇంత సైజు సరిపోతుందండి. అల్లం మరీ ఎక్కువ వేస్తే కనుక chekkalu కొంచెం గట్టిగా వస్తాయన్నమాట. అందుకని ఈ సైజు అల్లం ముక్క సరిపోతుంది. అలానే వీటిని శుభ్రంగా కడిగి మిక్సీ పట్టుకుందాము. అల్లంని జస్ట్ ముక్కలుగా చేసుకున్నా అండి, కడిగి తీసుకున్నాను. అలానే పచ్చిమిర్చిని కూడా, ఈ పచ్చిమిర్చిని కూడా వేసుకుందాము. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. కేజీ బియ్య పిండి తీసుకున్నామండి. ఇది వచ్చేసి పొడి బియ్య పిండే, అంటే కిందటిసారి మనం తడి బియ్య పిండితో చూపించాము. దేంతో చేసినా కూడా మనకి chekkalu చక్కగా దొల్లగానే వస్తాయండి, కరకరలాడుతూ. నేను మీకు ఇవాళ అందుకనే పొడి బియ్య పిండితో చేసి చూపిస్తున్నాను. ఇవైతే కనుక ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. పొడి బియ్య పిండి అయితే మనకి షాపులో అయినా దొరుకుతుంది, లేకపోతే రేషన్ బియ్యం ఇలా పట్టించేసుకుని అయినా ఈజీగా చేసుకోవచ్చు. అందరూ తడి బియ్య పిండితో చేయలేరు కదా. సో చూద్దాం. ఇంకా ఇలా బియ్య పిండి తీసుకున్నాము. ఇందులోకి ఏంటంటే నేను ఒక కప్పు శనగపప్పు గంట పాటు నానబెట్టానండి. ఒక గంటన్నర అలా అయితే సరిపోతుంది. నీళ్లు వంపేసి తీసుకున్నాం అన్నమాట. మీరు కావాలంటే పెసరపప్పు అయినా వేసుకోవచ్చండి, లేకపోతే అది సగం ఇది సగం అయినా, లేకపోతే సగ్గు బియ్యంతో అయినా వేసుకోవచ్చు. నేను ఒక్కోసారి ఒక్కోలా చూపిస్తున్నా అనమాట, అంటే దేంతో అయినా చేసుకోవచ్చని. ఈసారి శనగపప్పు వేస్తున్నాను. శనగపప్పు వేసుకున్నాం కదా, నెక్స్ట్ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. కరివేపాకు కూడా కొంచెం తరిగి తీసుకోవాలండి, కడిగిన కరివేపాకు. కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటాయండి chekkalu. కాకపోతే పెద్ద పెద్దగా వేయకుండా కొంచెం తరిగి తీసుకోండి.
ముప్పావు టేబుల్ స్పూన్ అండి. ఈ టేబుల్ స్పూన్ అంటే మామూలు స్పూన్ కన్నా కొంచెం పెద్ద సైజులో ఉంటుంది. ముప్పావు స్పూన్ వేస్తున్నాను. అంటే మీరు మామూలు స్పూన్, రెగ్యులర్ స్పూన్ తీసుకుంటే కనుక ఒక స్పూన్ అనుకోండి. మనం తర్వాత కలుపుకున్నాక టేస్ట్ చూసి ఏమైనా పడితే కనుక యాడ్ చేసుకోవచ్చు. ముందే ఎక్కువైతే వేసేయకండి సాల్ట్ని. ఇక మనం చివరిగా బటర్ కూడా వేసుకుందాము. బటర్ కూడా రెండు టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను అంతేనండి. ఇక ఇవన్నీ పిండిలో కలిసేలాగా కలిపేసుకుందాము ఫస్ట్. ఒకవేళ ఇంట్లో బటర్ లేదు అంటే వెన్నపూస లేదు అనుకోండి, మీరు కాచిన నూనె అయినా వాడచ్చండి. వంట నూనెని కొంచెం కాచి ఆ వంట నూనెనైనా ఇలాగ రెండు గెరిట్ల పాటు వేసి మొత్తం పిండిలో కలుపుకోవాలన్నమాట కలిసేలాగా. పిండిని ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోండి. కొంచెం సాల్ట్ పడుతుందండి, కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. ఇక మనం కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. మొదట్లో పప్పులు కొన్ని పక్కన పెట్టానండి, ఎందుకంటే శనగపప్పు కొంచెం ఎక్కువైద్దాం అనిపించింది. అంటే ముప్పావు కప్పు శనగపప్పే వాడామన్నమాట. పెసరపప్పు అయితే ఎక్కువ పడతాయి కానీ కప్పుడు పడతాయి, కానీ శనగపప్పు అయితే ముప్పావు కప్పు సరిపోతుందండి కేజీ పిండికి. ఇంత గట్టిగా కలుపుకోవాలండి పిండిని. చూసారు కదా, చపాతీ ముద్దలాగా చాలా గట్టిగా కలుపుకోవాలి. చక్కెరాలకి కారపూసకి అలాంటి వాటికైతే కొంచెం పలసని కలుపుతాం, కానీ చెక్కలకి మటుకు ఇలా గట్టిగా కలుపుకుంటే మీకు షేప్ చేయటానికి తేలిగ్గా వస్తాయన్నమాట. ఇది వచ్చేసి మనకి చీరలకి కానీ అలానే దుప్పట్లకి వస్తాయి కదండి. కొంచెం మందపాటి కవర్ని తీసుకోవాలి. ఇది మందం ఉందన్నమాట. మామూలుగా అయితే ఇట్లాగా దుప్పటికి వచ్చి కవర్ తీసుకున్నాను. ఈ కవర్ని ఏంటంటే ఇట్లా వెడల్పుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలానే కడిగి తీసుకున్నాను అండి, కడిగి తుడిచి తీసుకున్నాను ఈ కవర్ని. సో ఈ కవర్కి ఏంటంటే మనం కొంచెం ఇట్లా మనం నూనె ఏదైతే తీసుకున్నామో వంట నూనె, ఆ నూనెను కొంచెం ఇట్లా పక్కన గిన్నెలో పెట్టుకోవాలి. అలానే ఈ నూనెని ఫస్ట్ ఈ కవర్ కి మొత్తం అప్లై చేసేసుకుందాము. chekkalu చేసేటప్పుడు ఏంటంటే కొంచెం నూనె చేసుకుంటూ ఉంటే మనకి తేలిగ్గా వస్తాయండి chekkalu, కవర్కి అతుక్కుపోకుండా తీయటానికి కూడా తేలిగ్గా ఉంటాయన్నమాట. కానీ కవర్ మందం ఉండేలా చూసుకోండి. మీకు ఇట్లాంటి కవర్స్ లేవనుకోండి, పాల ప్యాకెట్లు కానీ లేకపోతే ఆయిల్ కవర్స్ ఉంటాయి కదా, ఆయిల్ కవర్స్ అయినా యూజ్ చేయొచ్చు. నేను ఈ పెద్ద కవర్ ఉందని చెప్పి తీసుకున్నా అనమాట, లేకపోతే ఆయిల్ కవర్ల మీద చేసేదాన్ని ఇంతకు ముందల. ఇట్లా అప్లై చేసుకున్నాం కదా ఆయిల్ని. ఇక మనం chekkalu చేసుకుందాము. chekkalu చేయటానికి ఏంటంటే ముందుగా చేతికైతే కొంచెం ఆయిల్ అయితే ఉంచుకోండి చేతికి, అలానే ప్రెస్సార్ అవసరం లేదు. ముందుగా ఇట్లాగా చిన్న బాల్ సైజ్ పిండిల్ని అలా పెట్టేసుకుందాం అనమాట. ఒకేసారి అలా చేసి పెట్టుకుంటే మనకు తేలిగ్గా ఉంటుంది chekkalu చేసేటప్పుడు. అన్ని చెక్కల్ని తర్వాత ఒకేసారి ఒత్తుకోవచ్చు, కొంచెం గ్యాప్ ఇస్తూ పెట్టుకోండి సరిపోతుంది. ఇలాగా బాల్స్ అయితే చేసుకుంటూ ఉన్నాం కదండి. ఈ పిండి పొడి బారకుండా ఇట్లాగా ఒక క్లాత్ ని, కాటన్ క్లాత్ ని తడిపి పిండి ఇలాగా కప్పుతున్నా అనమాట. దానివల్ల ఏంటంటే పిండి పొడి బారకుండా ఉంటుంది. ఇక ఇన్ని బాల్స్ అయితే చేసేసుకున్నాం కదా, వీటిని ఒత్తేసుకుందామండి. అందుకోసం ఏం చేస్తున్నా అంటే కవర్ కి ఇటు సైడ్ కూడా మనం ఆయిల్ అయితే బాగా అప్లై చేసేసుకున్నాం కదా. ముందుగా ఇట్లా కొన్ని బాల్స్ చేసి రెడీగా పెట్టుకుని ఇట్లా కవర్ ని ఫోల్డ్ చేసేసుకుని ఇట్లా ఒక గ్లాస్ అయితే తీసుకున్నానండి. ఈ గ్లాస్ కి ఈ గ్లాస్ ఇలా పెట్టేసి మనం ఒత్తుకుందాము. ఇట్లాగా షేప్ వచ్చేస్తాయి అన్నమాట, చెక్కల షేప్. కాకపోతే మనం డైరెక్ట్ గ్లాస్ పెట్టకూడదు, ఇలా కవర్ పెట్టి దాని మీద గ్లాస్ పెట్టి ఇట్లా నొక్కోవాలన్నమాట. chekkalu మటుకు ఎంత పలసగా వస్తే అంత బాగా కాలుతాయండి. అందుకే chekkalu మటుకు పలసగా చేసుకోండి, వీలైనంత పలసగా రావాలన్నమాట chekkalu. మనకి కొంచెం కలిసిపోయినా ఏం కాదండి, కాలినాక ఈజీగా ఊడిపోతాయి, అందుకని ఏం పర్లేదు. ఈ కవర్ ఇంకా తీస్తున్నా అనమాట. చూసారు కదా, చెక్కలన్నీ మంచిగా వచ్చాయి. మనం మామూలుగా చాక్తో కట్ చేసుకునైనా సపరేట్ చేసుకోవచ్చు, లేకపోతే కాలేటప్పుడైనా తర్వాత ఊడిపోతాయండి. ఇలా చిన్న బాల్ సైజ్ పిండిని తీసుకున్నాం కదా, మనం చేత్తో అయినా ఇలా ఒత్తేసుకోవచ్చండి చెక్కల్ని.
స్టవ్ మీద బాండీలో నూనె పెట్టుకున్నాము. నూనె కాలుతా ఉంది. నూనె కాగేలోపు ఇలాగా కొన్ని chekkalu చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఇంకా ఈజీగా కాల్చుకోవచ్చు అనమాట. ఇలా కొన్ని chekkalu అయితే రెడీ చేసి పెట్టుకున్నామండి. నూనె కూడా కాలినట్లుంది. ఒక చిన్న చిన్న చెక్కలాగా వేసి చూద్దాము. ఇలా వెంటనే పైకి తేలితే కనుక నూనె కాలినట్లేనండి. ఇంకా చూసారు కదా, మంచిగా ఉబ్బుతూ వచ్చింది. మొదటి చెక్కని అలాగా స్టవ్కి పెడతారు కదా. చెక్కల్ని ఇలాగా రెండు వైపులకి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ కూడా ఏంటంటే మనకి నూనె కాగిన దాన్ని బట్టి చూసుకోండి. ఒక్కొక్కసారి సిమ్లో పెట్టాల్సి వస్తుంది, మీడియం, హై అలా మా మార్చుకుంటూ కాల్చుకోండి. అంతేగాని అన్ని హైలో పెట్టి కాల్చేసారనుకోండి, ఏదో కాలిపోయినట్టు వెంటనే కలర్ వచ్చేస్తాయి కానీ chekkalu మెత్తగానే ఉంటాయి అన్నమాట. అందుకని ఏంటంటే నూనె కాగిన దాన్ని బట్టి కొంచెం ఆ chekkalu వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోండి. తర్వాత మీడియం టు హై ఫ్లేమ్ మీద కాల్చుకుంటూ మార్చుకోవాలి ఫ్లేమ్ని. ఇలా రెండు వైపులకి తిప్పుకుంటూ అయితే వీటిని వేపుకోవాలి. మీరు తినే కారం బట్టండి, కొంచెం కారం ఎక్కువ తింటారు అంటే కనుక పచ్చిమిర్చి ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. వెంటనే కలుపుకూడదు, ఒక్క సెకండ్ ఆగి కలుపుకోవాలి. ఈ లోపు మనం ఇక్కడ బాల్స్ కూడా చేసి పెట్టేసుకుందాము. చెక్కల్ని రెండో వైపుకి తిప్పుకుందాం.
మధ్యలో పిండి ఏమైనా మరీ ఆరిపోయింది అనిపించింది అనుకోండి, కొంచెం తడి చేసుకుని పిండిని మళ్ళా ప్రెస్ చేసుకోవచ్చు అనమాట. పిండినంతా ఒకసారి లైట్గా మీ చేతికి తడి చేసుకుని మొత్తం కలుపుకోండి, సరిపోతుంది. చెక్కలనైతే రెండు వైపులకి తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలండి. ఇలా మంచిగా మనకి ఉబ్బుతూ వస్తాయి. చెక్కలు అయితే అయిపోవచ్చినాయి అండి. మొత్తం మీద టూ అవర్స్ దాకా పట్టింది కేజీ పిండికి. అదే ఇద్దరు ఉన్నారనుకోండి, ఒకళ్ళు ఇక్కడ ఫ్రై చేస్తూ ఉంటే ఒకళ్ళు chekkalu చేసేసుకుంటూ ఉండొచ్చు. chethi chekkalu కూడా చేస్తారండి, అవైతే కనుక కొంచెం ప్లేట్ మీద చేసుకుంటారు ఆయిల్ రాసి. అవి అమ్మకైతే వచ్చండి, అమ్మ అక్క వాళ్ళు అలా చేస్తారు. నేనేంటంటే ఇట్లా round chekkalu చేస్తాను. ఇక మనం లాస్ట్ వాయి chekkalu వేసి ఫ్రై చేసేసుకుందామండి, అయిపోతుంది.
మన కరకరలాడే chekkalu అయితే రెడీ అయిపోయినాయి అండి. చూసారు కదా, మంచిగా ఇట్లా ఉబ్బుతూ అంటే చక్కగా పొంగి బాగా వచ్చినాయి అన్నమాట, క్రిస్పీగా. చూసారుగా మంచిగా వచ్చినాయి. ఇదేనండి ఇవాళ వీడియో. kg పిండితో chekkalu ఎలా చేయాలో చూసారు కదా. ఈ chekkalu అలానే ఇలాంటి pindi vantalu మనం sales కూడా చేస్తున్నామండి. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక కింద ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను లిస్ట్ అంతా కూడా మీకు చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.